మంచిది. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి.
వందనాలు, వందనాలు.
అందరికీ వందనాలు. ఆ, చిన్న ప్రార్థనా రిక్వెస్ట్. మా అక్కగారికి బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు. రాత్రంతా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాం, మూడింటి దాకా ఉన్నాము. మంచి ఆరోగ్యం కొరకు స్వస్థ పొందేలాగా ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. పోతే మనం ఇక ఈ వారంలో ఈ వాక్యంలో ప్రవేశిద్దాం. ఈ దినాన్ని మనం నేర్చుకోబోయే అంశం ఈ దినాన్ని మనం నేర్చుకోబోయే అంశం క్రిస్మస్ చేసుకోవచ్చా చేసుకోకూడదా? ఏంటి మన అంశం? క్రిస్మస్ చేసుకోవచ్చా చేసుకోకూడదా? చేసుకోవచ్చు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. నేనేమనుకోను, మనమే కదా, బయట ఎవరు లేరు ఎక్కడ. క్రిస్మస్ చేసుకోవచ్చు అనేవాళ్ళు చేతులు ఎత్తచ్చు. ఇక్కడ ఇక్కడ పాస్టర్ గారు మీరు అత్తే కాదు, మీ మేడం కూర్చోవాలి. మీరు ఎత్తే ఇక మిగతా వాళ్ళందరూ ఎత్తారు. ఎవరు ఓపెనింగ్ వాళ్ళే, పాస్టర్ గారు ఎత్తారని కాదు, కానీ మీ ఓపెనింగ్ మీది. క్రిస్మస్ చేసుకోవచ్చు చేసుకోకూడదా? చేసుకోవచ్చా? ఇద్దరు బయట ఒకరు ఎత్తారు, సాయి ఒకరు ఎత్తారు, ప్రియాంక ఎత్తింది. చేసుకోకూడదు అనేవాళ్ళు అలా ఎత్తచ్చు.
చేసుకో.
నువ్వే రెండు చేతులు ఎత్తున్నాయి, ఇందాక ఎత్తే మళ్ళీ ఇప్పుడు ఎలా చేస్తున్నాయింది నువ్వు లోపల అంటే రెండు చేయొచ్చా?
అదే ఇందాక చూడలేదేమని చూడలేదేమో.
అది వ్యక్తిగత.
అంటే మిగతా వాళ్ళందరూ క్రిస్మస్ చేసుకోకూడదు, అంతేనా? మంచిది. అంటే ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళదే, ఇబ్బంది లేదు. క్రిస్మస్ అంటే దేనికి పండగ? మీ మీరు ప్రతి సంవత్సరం వినే మెసేజ్ ఇదంతా. కొత్తగా నేను చెప్పేది ఏం లేదు, కొత్త రెఫరెన్స్ ఏముండవు. కాకపోతే కొన్ని కొన్ని మెసేజ్ చూసినప్పుడు, కొంతమంది ప్రసంగాలు చూసినప్పుడు ఎందుకో చెప్పాలనిపించింది, ఎందుకో చెప్పాలనిపించింది. కాబట్టి కొద్ది నిమిషాలు చెప్తాను, ఎక్కువ చెప్ప చెప్పను ఎక్కువ చెప్పను. క్రిస్మస్ అంటే దేనికి పండగ? క్రిస్మస్ అంటే దేనికి పండగ? ఏందండి కొత్త మాట ఏం చెప్పలేదు. క్రిస్మస్ అంటే దేనికి పండగ? ఇంటికి పండగ. ఇంటికి రంగులేస్తాం. మీరు ఇంటికి రంగులేసారా? మా ప్రారంభించారా ఇళ్ళకి? మీ ఇంటికి రంగు లేదంటే మాకు చెప్పండి, పెయింట్ రూమ్కి నలుగురు ఉన్నాము, తక్కువగానే చేస్తాం, ఇబ్బంది లేదు. ఒకళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కానీ బయలుదేరి మేసులు చెప్పండి, వచ్చే సంవత్సరం క్రిస్మస్ ఓపెన్ చేసుకోవచ్చు. మరి ఒంటికి పండగ, ఒంటికి అంటే అసలు మామూలుగా హడావుడి షాపింగ్ మాల్ ఎలా ఉన్నాయంటే కితకితలాడిపోతున్నాయి. ఇదే సందు అనుకొని వ్యాపారవేత్తలు కూడా ఏం చేస్తారంటే స్టాక్ ఉన్నా కూడా వదిలించుకుంటారు. ఒకటి ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ, మన క్యాచ్ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ బిజినెస్ అది, తప్పేం లేదు. ఇంకా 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 పండుగ ఒంటికి పండుగ, పంటికి పంటికి పండుగ అంటే పంటికి పండుగ ఏముందండి, గురువారం తెచ్చుకుంటున్నాము, బుధవారం తెచ్చుకుంటున్నాము, ఆదివారం తెచ్చుకుంటున్నాము, ఇంక స్పెషల్ ఏముంది అంటారా? ఒకప్పుడు అండి ఇంట్లో బిర్యానీ చేసుకోవాలంటే ఏదైనా పండగ రావాలి, మచ్చంతనంలో మంచంతనంలో ఇప్పుడున్న తెలియదు. ఆ పండుగ కోసం ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజే బిర్యానీ వండుతారు, ఆ రోజే చికెన్ వండిద్ది, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా ఎదురు చూడాలి. అంటే క్రిస్మస్ అంటే ఒంటికి పంటికి పండగ, ఇంకా ఇంటికి పండగ, ఒంటికి పండగ, పంటికి పండగ, ఇంకా
కంటికి కూడా కంటికి కూడా కంటికి కూడా పండుగ.
ఆ? కంటికి ఆ, కంటికి కూడా పండగ. చెప్పండి, నాకు నాకు కొన్ని తెలియదు, చెప్పండి, ఇబ్బంది లేదు.
తిరుమల వెళ్తారు, కొంతమంది తిరుమలకి వెళ్తారు.
ఆ?
తాగుబోతుల విందులు.
ఉమ్. ఇంకా క్రిస్మస్ అంటే ఆ కేకులు, ఆ విందులు, వినోదాలు, క్యా- ఏ- ఏ- ఏం ఆరాధన,
క్యాండిల్.
క్యాండిల్స్ ఆరాధన, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఆ క్రిస్మస్ గురించి చాలా చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు సంబరాలు ఎలా ఉంటాయంటే అంబరాలు అంటుతూ ఉంటాయి. ఆస్ట్రేలియాలో కానివ్వండి, ఇంగ్లాండ్లో కానివ్వండి, పెద్ద పెద్ద దేశాల్లో ఎలా ఉంటాయంటే సంబరాలు అసలు చూస్తూ ఉంటే భలే ఎలా ఉంటదంటే ఆ, ఆ, మన దగ్గరికి ఎందుకు చేయరు ఇంత ఇంతగా అనిపించింది క్రిస్మస్. ఇంకా ఆలోచించినట్లయితే క్రిస్మస్ పండగ రోజే ఎప్పుడు రాని భక్తులు ఆ రోజే వస్తారు చర్చికి. ఒకప్పుడు నేను కూడా క్రిస్మస్ భక్తుడినే, పండగ భక్తుడినే నేను కూడా ఒకప్పుడు. ఆ రోజే ఆ రోజే పాస్టర్ గారు రెంట్కి టెంట్ తీసుకొచ్చేస్తాడు చర్చి ముందు. ఎందుకంటే మందిరం సరిపోదు, భక్తులు ఎక్కువ పెరిగిపోతారు ఆ రోజు, భక్తులు ఎక్కువ పెరిగిపోతారు ఆ రోజు. రెంట్కి టెంట్ తీసుకొచ్చి వేస్తారు ఆ రోజు. సగం మంది బయట కూర్చుంటారు. పండగ ప్రభావం అది, పండగ ప్రభావం. ఇదండి క్రిస్మస్. క్రిస్మస్ మేము పుట్టికాంచి మేము క్రైస్తవులం అండి. మరి క్రిస్మస్ చేసుకోకపోతే ఎలాగా? వాళ్ళకి రక్షణ ఉండదు, మారు మనసు ఉండదు, ఏముండదు. పండగ మటుకు చేస్తారు. పండగ మటుకి అసలు అడావడదండి. అసలు ఆ రక్షణ పొందిన వాళ్ళు కంటే కూడా రక్షణ పొందిన వాళ్ళు హడావుడి ఉండిద్ది. ఆ పండగ రోజు మామూలు కూడా హడావుడి. ఆ పిండి వంటలు కానివ్వండి, ఆ బట్టలు కానివ్వండి, ప్రతిదిలో కూడా చాలా హడావుడి చేస్తుంటారు. ఆ రోజే పండగ రోజే వస్తారు, పండగ రోజు వస్తారు. అంటే నేను పండగ చేసుకోవద్దు అంటలా, చాలా మంది పండుగ చేసుకోకూడదు అన్నారు. నేను పండుగ చేసుకోవద్దు అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళే, ఎవరి అభిప్రాయం వాళ్ళే, బలవంతం లేదు. పండుగ చేసుకోవచ్చు, పండుగ చేసుకోవచ్చు. కానీ కానీ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలియకుండా పండగ చేస్తే అది వ్యర్థమా? దండగేనా? పండగ చేస్తే దండగేగా. అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు వారు? ఈ లోకానికి అత్యవసరంగా ఎందుకు రావాల్సి వచ్చింది అని తెలియకుండా పండగ చేస్తే అది దండగే. అసలు ఎందుకు ఈ లోకానికి వచ్చారు యేసుక్రీస్తు వారు? నన్ను పండగ చేసుకోవడానికి, పండగ చేసుకోవడానికా? మన క్రైస్తవులు కూడా పండగ కావాలి కదండి. అది మన పండగ చేసుకోవడానికి ఆయన ఇదో నా పిల్లలు, ఇదో భూలోకంలో విందులు వినోదాలు అసలు ఆర్భాటంగా ఉండాలి, అందుకే వాళ్ళు పండగ చేశారు కాబట్టి వాళ్ళు సంతోషపరచాలి కాబట్టి నేను భూమి మీదకి వెళ్ళాలి అని అనుకొని వచ్చాడు ఆయన ఈ లోకానికి. రాలేదండి, రాలేదు. ఇంకా ఇంకా లోకంలో ఉన్న వాళ్ళైతే, కొంతమంది బయట ఉన్న వాళ్ళైతే ఆ డిసెంబర్ ఇరవై ఐదునే మీ యేసుక్రీస్తు వారు పుట్టారా, ఇది పెద్ద ప్రశ్నలాగా, ఇది పెద్ద జ్ఞానుల్లాగా ప్రశ్నలు వేస్తుంటారు. ఇంకా ఆఫర్లు ఇస్తుంటారు, పది లక్షలు ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు ఇస్తామని. ఏమండి ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదు, ఏమండి మాకు కూడా చాలా అవసరం డబ్బులు, మాకు చాలా అవసరమే. అసలు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలియకుండా మీరు మీరు ఆ మీరు ఆఫర్లు ఇవ్వటం అది కరెక్ట్ కాదు. అసలు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మీరు బైబిల్ గ్రంథం తెలియకుండా మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అసలు ఎందుకు వచ్చాడు ఆయన ఈ లోకానికి అని మీరు బైబిల్ పరిశీలించి పరిశోధించి చదువుకొని తెలుసుకోవాలి. అసలు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే నేను నేను కొన్ని టకటక చెప్పేసి ముందుకెళ్ళిపోతాను. లూకా సువార్త లూకా సువార్త ఇవన్నీ మనకు తెలిసిన రెఫరెన్స్లు అండి. పంతొమ్మిది అధ్యాయం పదో వచనం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు
ఆ నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఉమ్, అతనితో చెప్పెను.
వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని వచ్చెనని అతనితో చెప్పెను.
ఇంతకీ ఏది నశించేది? ప్రాముఖ్యంగా ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అంటే అపవాది క్రియలను నాశనం చేయడానికి వచ్చాడు. అపవాది క్రియలను నాశనం చేయడానికి ప్రాముఖ్యంగా ఆయన ఈ లోకానికి వచ్చాడు అది అని ఇది ఇది ఈ మాట మన మైండ్లో పెట్టుకోవాలి.
ఏదో భూమి మీద మనం సంతోషపరచడానికి కాదు కానీ ఆయన ఈ లోకానికి వచ్చింది. ఇదిగో అపవాది క్రియలను నాశనం చేయడానికి ఆయన ఈ లోకానికి ప్రాముఖ్యంగా వచ్చాడు. ఎందుకయ్యా నాశనం చేయాలంటే ఇదిగో అపవాది క్రియల్లో చిక్కుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ పాపాన్ని ఊబిలో ఊరికిపోతున్నారు. ఎవరికి వారు ఎవరికి వాళ్ళగా తెలియకుండా నిలిపోతున్నారు పాపంలో. అందుకే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను అంటాడు. ఇంకా ఇంకా వెనక్కి వెళ్తే ఒక్కసారి ఇదే ఆ పంతొమ్మిది అధ్యాయం మొదటి నుంచి చూసుకుందామండి. జక్కయ్య గురించి మీరు ఎన్నో సార్లు విని ఉంటారు, ఎన్నో సార్లు విని ఉంటారు. ఒక్కసారి మొదటి వచనం నుంచి చూసుకుందామండి. జక్కయ్య పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆయన సంచరించుచు ఉమ్, ఉమ్, పోచుండెను.
ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఉమ్, ఉమ్, ధనవంతుడైన ఆయన ఆ యేసు ఎవరు అని ఉమ్, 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 ఉమ్.
అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉన్నాడు గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
అప్పుడు యేసు ఉమ్, ఆ, ఉమ్, మేడి చెట్టు ఎక్కింది.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి ఉమ్, జక్కయ్య ఆ, ఆ, చెప్పగా ఉమ్, ఉమ్.
అందరూ అది చూచి,
ఇది అండర్లైన్ చేసుకోండి, ఇది అండర్లైన్ చేసుకోండి. అందరూ అది చూచి
ఈయన పాపి అయిన మనుషుని వద్ద
ఈయన పాపి అయిన మనిషిని
మనుషుని వద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
ఉమ్, ఆ, ఏందంట ఏందంట ఈయన పాపి అయిన మనిషిని వద్ద బస చేయడానికి వెళ్ళాడు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ సన్నుకున్నారని కొనుక్కున్నారంట.
పాపి అయిన మనుషుని.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు వచ్చాడు? ఎంతమంది చదువుకున్నాం. నశించిన దాన్ని ఎదురు రక్షించ. అసలు నశించేది ఎవరు? పాపంలో ఉండేవాళ్ళు మనమే నశించిపోయేది. ఈ పాపం అనే ఆ మలినాన్ని అంటించుకొని నశిన నాశనానికి పోతుంది మనమే, మనమే, మనమే. అందుకే మనం రక్షించటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇంకా ఏం చెబుతాడంటే ఇంకా ఏం చెబుతాడంటే ఆ మొదటి తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం
పదిహేను.
పన్నెండవ వచనం చూసుకుందామండి.
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
ఆ పూర్వం దోషకుడను హింసకుడను ఉమ్, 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 ఉమ్. చాలు. ఏమంటాడు ఇక్కడ? ఇక్కడ ఏమంటాడు పౌలు గారు? ఈ మాటలు బాగా అర్థం చేసుకోవాలి. ఈ మాటలో ఏమండి, బైబిల్ గ్రంథం అంత ఆషామాషిగా అర్థం కాదు.
ఏదో నేను ఇరవై ఐదు లక్షలు ఇస్తాను, ముప్పై లక్షలు ఇస్తాను అనంత మాత్రాన సరిపోదు. కానీ అసలు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు వచ్చాడో తెలియకుండా ఈ బైబిల్ గ్రంథం చదవకుండా ఆ మీరు ఎట్టబడితే అట్ట మాట్లాడతాం, అది ఆ కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఏమన్నాడు ఇక్కడ పౌలు గారు? ఏమంటాడు? పూర్వం నేను ఎలాంటి వాడిని?
దోషకుడు, హింసకుడు, హానికరుడు,
దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి. ఎన్ని మూడు మూడు చూపించాడు అక్కడ. పూర్వం దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి. అంటే ఇవన్నీ మంచిగా మంచి ప్రవర్తన, మంచి పద్ధతులు అనేవి. మరి దేనికి వెళ్తాయి? పాపానికి సూచనగా వెళ్ళిపోతాయి, పాపానికి సూచనగా వెళ్ళిపోతాయి. అందుకే ఏమంటాడంటే ఇదే మొదటి అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటాడంటే, పాపను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
అంటే కరోనా పరిస్థితి, నేను పాపం లోకంలో ఉన్నాను, నేను పాపిని, నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి. అది పాపినైనా రక్షించడానికి నన్ను ఏదో పాపను రక్షించుటకు రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను.
క్రీస్తు యేసు.
పాపులుగా ఉన్న మనం రక్షించడానికి ఆయన ప్రాముఖ్యంగా ఇదిగో ఈ లోకానికి వచ్చాడు, మనం రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఏదో మన పండగ చేసుకోవాలని కాదు, కానీ పాపులుగా ఉన్న మనల్ని రక్షించడానికి ఆయన ఇదిగో ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. ఇంతకీ ఆయన రక్షకుడేనా? ప్రశ్న, రక్షకుడేనా? డౌట్ ఏం లేదుగా. మత్తయి సువార్త మత్తయి సువార్త ఆ మొదటి అధ్యాయం ఒకటి వచ్చినామండి.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదురు.
చూసారు ఏందంట ఏందంట
పాపముల నుండి తన ప్రజలను వారి పాపముల నుండి
తన ప్రజల నుండి తన ప్రజలను
తన ప్రజలను వారి పాపముల నుండి
వారి పాపముల ఆయనే
వారి పాపం నుండి
ఆయనే రక్షించును.
రక్షించును.
ఆయనే రక్షించును. తన ప్రజలను పాపం నుంచి ఎవరు రక్షిస్తారు?
ఆయనే యేసు.
ఎవరు రక్షిస్తారు? యేసుక్రీస్తు రక్షిస్తాడు. రక్షించాలంటే ఆయన ఈ లోకానికి రావాలి, తన ప్రజలను రక్షించాలి. క్రీస్తులో నుంచి వచ్చిన మనం అందరినీ ఇదో మరి మనం పాడైపోతుంటే ఆయన ఊరికి పైనుండి చూస్తే ఆనందపడుతుంటాడు, చప్పట్లు పడుతుంటాడా? లేదా నా పిల్లలు పాపంలో వెళ్ళిపోతున్నారు అని సంతోషపడుతుంటాడు ఆయన. సంతోషపడేవాడు కాదు ఆయన. బాధ, వేదన, నా పిల్లలు ఎందుకే పాడైపోతున్నారు, నా పిల్లలు ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నారు, పాపంలోకి జారిపోతున్నారు, వాళ్ళని రక్షించాలంటే ఏం చేయాలి, వాళ్ళని రక్షించాలంటే ఏం చేయాలంటే ఇదిగో నేను లోకానికి భూలోకానికి వెళ్ళిపోవాలి అని తన ప్రజలను పాపం నుంచి ఆయనే రక్షించేవాడు, ఆయనే రక్షించేవాడు. ఇంకా ఆలోచించినట్టయితే యెషయా గ్రంథం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, యెషయా గ్రంథం. ఇది మీకు తెలిసిన రెఫరెన్సే.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఉమ్, ఉమ్, రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఉమ్, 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 పేరు పెట్టును. ఈ ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరింది? ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరింది? ఇదిగో ఈ మత్తయి సువార్తలు నెరవేరింది అని మీకు తెలిసింది కాబట్టి నేను వెళ్ళిపోతాను. ఈ ప్రవచనం ఎప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇదిగో ఈ ప్రవచనం యెషయా గారి ద్వారాగా ప్రవచనం ఇదిగో ఇక్కడ నెరవేర్పు జరిగింది, నెరవేర్పు జరిగింది. ఇవన్నీ మీకు మరి అన్ని ఇవన్నీ మీరు లోకంలో వాళ్ళకి అర్థం కావట్లేదా? యేసుక్రీస్తు వారిని దూషించే వాళ్ళు మరి ఈ మాటలను మీకు అర్థం కావట్లేదు, మీరు చదువుకోవట్లేదా? క్రిస్మస్ ఆ ఇరవై ఐదునే చేసుకోవాలా? అసలు క్రిస్మస్ చేసుకోవాలా? ఎన్ని ప్రశ్నలు అండి, ఎన్ని ప్రశ్నలు అండి. క్రైస్తవులను గలిబిలి పెడుతున్నాయి ఈ దినాన. చాలా మంది కొంతమంది దైవ సేవకులు ఏమంటారంటే, కొంతమంది కొంతమంది వర్తమానం విన్న తర్వాత నాకు కొంచెం బాధ అనిపించింది, బాధ అనిపించింది. ఎందుకంటే ఆ లోకంలో ఉండే వాళ్ళు పలానా పలానా ఆరాధిస్తున్నారు, క్రైస్తవులు ఇదిగో స్టార్ను ఆరాధిస్తున్నారు అని చెప్పి ఒక ఒక సేవకుడు అన్న మాట నాకు కొంచెం ఇది అనిపించింది. స్టార్ను ఆరాధిస్తున్నారు ఈ దినాన క్రైస్తవులు అంటే నిజంగా ఆలోచిస్తే చాలా మంది కూడా అలాగే ఉండారు, చాలా మంది అలాగే ఉండారు. చాలా మంది ఎలా ఉన్నారంటే, నేను కొన్ని చోట్ల చూశాను, పెద్ద స్టార్ కడతారు, అక్కడ స్టేజ్ చేస్తారు, సినిమా పాటలు ఆడు మోగేది, మామూలు పాటలు కాదు. అది ఆ సినిమా పాటలు మీరు చాలా అయినా ఉంటారు. నేను చూశాను, నేను ఇక్కడ మన గుంటూరు ప్రాంతంలో చూశాను నేను. సినిమా పాటలే. ఇదో లోకంలో ఉండే వాళ్ళకి మన వాళ్ళకి పెద్ద తేడా ఏం అవ్వకూడదు, తేడా ఏం అవ్వకూడదు. అంటే కొంత సేవకులు సేవకులు కూడా కొంచెం బాధను అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఇదో స్టార్ను ఆరాధిస్తున్నారు, స్టార్ను ఆరాధిస్తున్నారు. ఎందుకే స్టారు ఆ నక్షత్రం ఆ ఎవరి కొరకు పుట్టింది, ఎవరి కొరకు పనిచేసింది ఆ నక్షత్రం? ఆ నక్షత్రం ఆ నక్షత్రం ఎందుకు కొరకు వచ్చిందో, ఎవరి కొరకు వచ్చింది అనేది మన క్రైస్తవులకి ఈ దినాన్ని కూడా తెలియకపోవటం ఆ బాధాకరం, బాధాకరం. ఇంతకీ ఇంతకీ పండగ చేసుకోవచ్చా? ఏందండి ఇంతకీ పండగ చేసుకోవచ్చా? ఎవరైనా ఉన్నారా చేసిన వాళ్ళు? బైబిల్ గ్రంథంలో ఉన్నారా? పండగ చేసిన వాళ్ళు ఉన్నారా? ఏదో ఒకటి చెప్పండి. ఉన్నారా? ఉన్నారండి, ఉన్నారు లేదా? ఇదో ఇదే మత్తయి సువార్త, మత్తయి సువార్త రెండో అధ్యాయం, రెండో అధ్యాయం ఆ పదో వచనం చూసుకుందామండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
వారు ఆ నక్షత్రమును చూసి ఆ ఇంటిలోనికి వచ్చి ఉమ్, చూచి సాగిలపడి ఆయన పూజించి ఉమ్, ఉమ్, ఉమ్. చూసారా ఎవరు వీళ్ళు? సామాన్యులు కాదండి వీళ్ళు, సామాన్యులు కాదు, జ్ఞానులు.
తూర్పు దేశపు
జ్ఞానులు, ఏ జ్ఞానం లేని వాళ్ళు కాదు, జ్ఞానులు. సుమారుగా రెండు సంవత్సరాలు ఆ ప్రయాణించి ప్రయాణించి ఇదిగో ఇక్కడికి ఏం కానుకలు ఇచ్చారంట? బంగారం, బోళం, సాంబ్రాణి అన్ని సమర్పించి ఏం చేశారు?
పూజించారు,
పూజించారు. పూజించారంటే ఆరాధించారు.
ఆరాధించారు.
పోయిన వారం మనం నేర్చుకున్నాం, ఆయన ఆరాధనకు అర్హుడా కాడా అని కొంతవరకు చెప్పాడు పాస్టర్ గారు. చాలా సబ్జెక్ట్ అది, చాలా పెద్ద సబ్జెక్ట్ అది. ఎందుకే పూజించారా లేదా వాళ్ళు? పండగ చేశారా? యేసుక్రీస్తు వారు పుట్టాడు అని చెప్పి ఇదిగో రెండు సంవత్సరాలు ప్రయాణించి ప్రయాణించి ఆడ వచ్చి ఆ బంగారం, బోనం, సాంబ్రాణి ఇచ్చి ఇదిగో పూజించారు, పండగ చేశారు వాళ్ళు. జ్ఞానులు వాళ్ళు, జ్ఞానులు పండగ చేశారు, జ్ఞానులు పండగ చేశారు. ఇంకా ఇంకెవరు చేశారు? లూకా సువార్త. ఇది తెలిసి చూశారు, నేను చెప్పకుండా చెప్పేస్తున్నారు. లూకా సువార్త. మరి ఇందాక మరి చేతి లేపలేదు. ఎనిమిదో రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు
ఆ దేశంలో
కొందరు గొర్రెల కాపరులు
కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ గొర్రెల కాపర్లు పొలంలో ఉండి ఉమ్, ఉమ్, నిలిచెను,
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఉమ్, భయపడి ఆ ఉమ్, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఉమ్, ఆ ఇక్కడ ఆగిపోదాం అని చెప్పు, ఇక్కడ ఆగిపోదాం. ఎవరికంట?
ప్రజలందరికీ
ప్రజలందరికీ. ప్రజలందరికీ ఏంటిది?
కలగబోవు సంతోషము
మహా సంతోషకరం.
సువార్తమానం, సంతోషకరమైన
సువార్తమానం.
సంతోషకరమైన సువార్తమానం, మహా సంతోషకరమైన సువార్తమానం. మామూలు సంతోషం కాదు. ఎందుకు ఎందుకు ఈ సంతోషం? ఎందుకండి ఈ సంతోషం? మనకి డబ్బులు వచ్చినాయా? దేనికి సంతోషం? మనకి ఎవరన్నా అప్పులో ఎప్పుడు డబ్బులు లేనివాడు ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చారనా? డబ్బులు ఎవరాడు కూడా మాకు డబ్బులు ఇచ్చాడనా? ఎందుకు సంతోషం? మహా సంతోషకరం. ఎందుకు అంటే ఇదో క్రీస్తు పుట్టాడు, క్రీస్తు పుట్టాడు అని సంతోషించాలా, లేకపోతే క్రీస్తు పుట్టాడు అని ఏడవాలా? ఏమండి ఆలోచించారా? అయ్యా బాబు క్రీస్తు పుట్టాడయ్యా అని ఏడవాలా, సంతోషించాలా? సంతోషించాలి.
సంతోషించాలి, సంతోషించాలి. కాబట్టి ఏం చేశారు? ఇదో గొర్రెల కాపర్లు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి సాగిలపడి నమస్కారం చేశారు. అంటే పండగ చేశారు, పండగ చేశారు. ఏమండి, ఆలోచించినట్టయితే మన పుట్టినరోజులు ఎలా చేసుకుంటాం? మన పుట్టినరోజులు మన పిల్లలు ఉన్నారండి, మన పిల్లలు ఉన్నారు. మొదటి పుట్టినరోజు ఎలా చేసుకుంటాం మనం? గ్రాండ్గా చేస్తాం. గ్రాండ్గా అప్పులు తెచ్చినా కానీ తిప్పలు పడినా కానీ పుట్టినరోజు చేస్తాం. చేస్తారా చేయవా? ఎందుకు? మొదటి పుట్టినరోజు అండి. తర్వాత తర్వాత ఏముండదు, కేక్తో సరిపెట్టుకుంటాం, డబ్బులను చేస్తాం. పోయిన వారం మన పాస్టర్ గారిది ఏం చేసాం? పోయిన సోమవారం, ఈ వారం సోమవారం, పోయిన సోమవారం, ఈ వారం సోమవారం ఏం చేసాం? ఆత్మీయ పుట్టినరోజు, ఆత్మీయ జన్మదినాన్ని చేసాం మనం. ఇక ఆలోచిస్తే మనం ఇక్కడ ఆలోచిస్తే మన పుట్టినరోజులైతే గ్రాండ్గా కొంతమంది సేవకులు కూడా వాళ్ళ పుట్టినరోజులు బాగా గ్రాండ్గా చేసుకుంటారు, వాళ్ళ పిల్లల పుట్టినరోజు కూడా గ్రాండ్ చేసుకుంటారు. అసలు నువ్వు పుడతానికి కారకుడైన ఎవరయ్యా? నువ్వు నువ్వు పుడతానికి కారకుడు ఎవరు? నీ పుట్టుకకు కార కారకుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇదిగో నీ పుట్టినరోజులు పెద్ద గ్రాండ్గా చేసుకుంటుంటే, సెలబ్రేషన్ చేసుకుంటే మరి ఆ మహోన్నతుడి పుట్టినరోజు ఎందుకు చేయకూడదు? నా పాయింట్ అర్థమైందా? అర్థం కాలేదా? నీ పుట్టినరోజులే గ్రాండ్గా చేసుకొని ఇదిగో అందరికీ భోజనాలు చేస్తా ఇంత చేస్తున్నప్పుడు, నీ పిల్లల పుట్టినరోజు గ్రాండ్ చేస్తున్నప్పుడు మన ఈ లోకానికి రావడానికి కారకుడైన ఆ మహోన్నతుని పుట్టినరోజు చేసుకుంటే తప్పేంది అని నా ఉద్దేశం. మీ ఉద్దేశం కదా, నా ఉద్దేశం. పండగ చేసుకోవడానికి కొంతమంది అన్నారుగా, పండగ చేసుకోవడానికి కొంతమంది అన్నారుగా. ఇంతకీ ఆయన పుట్టినరోజు చేసుకోవచ్చా చేసుకోకూడదా? ఎవరైతే క్రీస్తును దూషిస్తున్నారో ఆయన పుట్టినరోజు చేసుకోకూడదు, జనవరి ఫస్ట్ ఇరవై ఐదా అనేవాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇదిగో నీ కాలాన్ని లెక్కించాలంటే క్రీస్తు పూర్వం రావాలి, క్రీస్తు శకం రావాలి. మరి కాలానికి మరి అర్ధరాజు అని ఎందుకు పెట్టారు ఆయన్ని? ఆలోచించారా? ఇరవై ఐదునే పుట్టలేదు, లేకపోతే ఇరవై ఆరు పుట్టాడు, లేకపోతే ఇరవై ఏడు పుట్టాడు. పుడతనేది జరిగిందిగా, పుడతనేది జరిగింది. ప్రవచనాలు ఉన్నాయి, బైబిల్ గ్రంథం చెబుతుంది యేసుక్రీస్తు పుట్టాడు అని. పుట్టడం అనేది జరిగిందిగా, మీకు అభ్యంతరం ఏంది? పండగ చేసుకుంటే అభ్యంతరం ఏంది? నా ఓపెనింగ్. ఇంతకీ పండగ చేసుకోవచ్చా చేసుకోకూడదా? మళ్ళీ అడుగుతున్నా ఒకటోసారి, మేము బలవంతం చేయను. పండగ చేసుకోవచ్చా చేసుకోకూడదా? చేసుకోవాలి, చేసుకోవాలండి. ప్రపంచం అంతా క్రిస్మస్ గ్రాండ్ చేయాలని అడిగితే క్రీస్తు పుట్టుక గురించి ఆ గొప్పతనంగా చెప్పాలి. పండగ చేసుకోవచ్చు కానీ ఎలా చేయాలంటే డీజేలు పెట్టి, డీజే డీజే అని పాటలు పెట్టి గందరగోళం చేయకూడదు. పండగ చేయాలి, దానికి పద్ధతులు ఉంటాయి, దానికి ఒక పరిమితం ఉంటుంది.
దానికి పద్ధతి ఒక పరిమితం ఉంటది. పరిమితం పద్ధతిని మించిపోయి పండగ చేస్తే ఇదిగో అన్యులు మనల్ని దూషిస్తారు, అన్యులు దూషిస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కిందకి ఏం చదువు ఇక్కడ చదువుకుందాం. ఏమంటారంటే ఆ పదిహేను వచనం చూసుకుందామండి. ఇదే లూకా సువార్త రెండో అధ్యాయం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
ఆ దూతలో పదమూడవ వచనం చూసుకుందామండి. పదమూడవ వచనం,
వెంటనే పరలోక సైన్య సమూహము
వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి
ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి.
ఉమ్ దేవుమహిమయు ఆ ఆ ఆ దేవుని స్తోత్రం చేసిండును. ఇక్కడ ఇక్కడ ఆ జ్ఞానులే కాదు, గొర్రెల కాపురులే కాదు, ఇక్కడ మూడో వాళ్ళు అవపడుతుంది మూడో వాళ్ళు అవపడుతున్నారు. ఎవరు వాళ్ళు?
పరలోక సైన్య సమూహం.
పరలోకం నుంచి సైన్య సమూహం, సైన్య సమూహం భూమి మీదకి వచ్చిందండి. ఆలోచించారా? పరలోకంలో ఉన్న సైన్య సమూహం భూమి మీదకి వచ్చిందంట. ఎందుకు? ఆయన పుట్టి ఆయన పుట్టుకను జరుపుకోవడానికి వచ్చారండి, పూజించారు. పరలోకంలో ఉన్న సైన్య సమూహం భూమి మీదకి వచ్చి ఆ ఆ దేవునికి స్తోత్రం చేశారంట, స్తోత్రం చేశారు.
స్తోత్రం.
పరలోకంలో ఉన్న సైన్య సమూహం భూమి మీదకి వచ్చి ఆరాధించారు, పూజించారు, స్తోత్రించారు, గాన పదిగానాలు చేశారు. ఎందుకు? క్రీస్తు పుట్టాడు ఈ లోకానికి, ఆ పరలోకం నుంచి భూలోకానికి వచ్చారని ఆ పరలోకంలో నుంచి కూడా దేవదూతలు వచ్చారు భూమి మీదకి. ఇంతకీ పండగ చేసుకోవచ్చు, చేసుకోవడా?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, గ్రాండ్ చేసుకోవాలి. మన పుట్టినరోజులు ఎంత గ్రాండ్ చేసుకున్నప్పుడు మరి మన మన రక్షకుడైన మన రక్షించే దేవుణ్ణి మరి ఎందుకు చేసుకోవాలి మన ఆయన పుట్టినరోజు? జ్ఞానులు చేశారు, గొర్రె కాపరులు చేశారు, ఆ ప్రాముఖ్యంగా పరలోకం ఉన్న సైన్య సమూహం చేశారు చేశారు చేసిన తర్వాత మరి పండగ చేసిన తర్వాత మనం ఏం చేయాలి? క్రిస్మస్ పండగ చేసుకోవాలి. ఎలా చేయాలి అంటే ఇదిగో కింద జ్ఞానం ఈ గొర్రెల కాపరులే మనకి ఆధారం. ఏం చెబుతారంటే పద పదిహేను అధ్యాయం చూసు పదిహేను వచనం చూస్తున్నాం అండి.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయచు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
ఆ దూతలు ఉమ్ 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 చూసిరి.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు మాటలు ప్రచురము చేసిరి.
వారు చూసి ఉమ్ తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారు అంట. తమతో చెప్పబడిన మాటలు ఏం చేశారు? ప్రకటించారు. క్రీస్తు పుట్టాడు, ఇది ఆనవాళ్ళు మేము చూసాము, ఆయన ఈ లోకానికి పుట్టాడు, ఈ లోకంలో పుట్టాడు అని చెప్పి ఇదిగో గొర్రెల కాపరులు ఏం చేశారంటే ప్రకటించారు ప్రకటించారు. సాగిలపడి నమస్కారం చేశారు, పూజించారు ఆయన్ని. ఇదిగో అలాగే ప్రకటించారు. ఇదిగో మనం ఏం చేయాలంటే ఇదేనా క్రీస్తు పుట్టాడని చెప్పి మనం ఏం చేయాలి? ప్రకటించాలి, ప్రకటించాలి. ఈ పండుగలో ఏం చేయాలంటే ఆయన ఆయన పుట్టుకుని మనం ఏంటంటే గొప్పగా ప్రకటించాలి, మనం గొప్పగా చూపించాలి యేసుక్రీస్తు వారిని.
అయితే మనం ఏంటంటే ఆ బైబిల్లో క్రిస్మస్ చేసుకోవాలని ఆడ ఉందా? చేసుకోకూడదని ఆడ ఉందా? ఏమండి, క్రిస్మస్ పండగ చేసుకోకూడదని ఆడ ఉందా? లేదే. మరి క్రిస్మస్ చేసుకోవాలని ఇదిగో కొన్ని ఆనవాళ్ళు నేను చూపిస్తున్నాను ఇక్కడ, కొన్ని ఆనవాళ్ళు చూపిస్తున్నాను. ఇదిగో పరలోక సైన్య సమూహం వచ్చి ఇదిగో ఆయన పూజించారు, స్తోత్రాలు చేశారు. ఇదిగో గొర్రెల కాపురులు కూడా ఆయన సాగిలు పడి నమస్కారం చేసి ప్రకటించారంట, ఆయన గురించి ప్రకటించారు. ఈ దినాన్ని మనం కూడా ఏం చేయాలంటే ప్రకటించాలి. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఏం చేయాలంటే ఇదిగో ప్రపంచవ్యాప్తంగా ప్రకటించాలి, గొప్పగా ప్రకటించాలి. ఇలా ప్రకటించడం ద్వారా ఏమవుతుందంటే ఇదిగో ఆయన పుట్టాడు, మన కొరకే పుట్టాడు, పాపులుగా ఉన్న మన కొరకే పుట్టాడని చెప్పి కొందరైనా మారు మనసు పొందుతారుగా. ఇప్పుడు రాని వాళ్ళు కూడా ఆ దినాన్ని వస్తారుగా. ఆ రెండు మాటలు వాళ్ళని కొట్టుకుంటే ఆలోచించారా? ఇప్పుడు పండుగ వచ్చే వాళ్ళు ఆ దినాన్ని వచ్చినప్పుడు ఇదిగో క్రీస్తు గొప్పతనం గురించి ప్రకటిస్తున్నప్పుడు ఆ అలా ఒక్క మాట వాళ్ళని కొట్టుకునేది, వాళ్ళు మారు మనసు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీస్తు నుంచి క్రీస్తుని గొప్పగా ప్రకటించాలి, పండగ చేయాలి. కానీ దానికి కొన్ని పద్ధతులు పరిమితులు ఉంటాయి. ఆ దాన్ని బట్టి ఆలోచించి పండగ చేయాలని ఆ నా ఉద్దేశం. ఆ చేసుకోకపోవడం మీ మీ ఇష్టం. కాబట్టి ఈ మాటలు మంచి మనసుతో స్వీకరిస్తారని నేను అనుకుంటా. నా మాటలు ముగిస్తాను. చిన్న ప్రార్థన చేసుకుంటాను. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవముల దేవ, కృపగల తండ్రి, విధాన శ్రేష్టమైన అమూల్యమైన నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలుసుకున్నాను తండ్రి. ఇదిగోనైనా.